హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నారు కదా? హోప్ నేను కూడా చాలా అంటే చాలా బాగున్నా. Welcome back to one more blog. మీ రాజేశ్వరి కృష్ణ. ఈ రోజు అయితే కనుక సండే కదా అని చెప్పేసి మీకు ఏం చేశాను ఏంటి అన్నది ఈరోజు వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. నేనైతే శనివారం రాత్రి వచ్చేసి చక్కగా బయటకు వెళ్ళి, మనకి ఆదివారం అయితే కనుక ఉదయం సూర్యభగవానుడు పూజ చేసుకోవాలి, సాయంత్రం అయితే త్రినాథుల పూజ అనేది చేద్దామని చెప్పేసి అన్నీ మనకి పూజకి సంబంధించినవన్నీ కొనేసుకున్నానండి. అవేనండి కొబ్బరికాయలు కానీ తమలపాకులు కానీ అరటిపళ్ళు అయితే చాలా ఎక్కువ ఉండాలి. అంతేకాకుండా ప్రతి మేళానికి ఒక కొబ్బరికాయ చొప్పున మనం కొనుక్కోవాలన్నమాట. దానికి సంబంధించిన పత్రి ఏంటి, పువ్వులేంటి అన్నీ మ్యాక్సిమం ఉండాలి. ఇవన్నీ కూడా తెచ్చేసుకున్నాను. ఇది వచ్చేసి శనివారం అన్నీ మనం ముందుగా పెట్టేసుకున్నాం అనుకోండి, ఆదివారం అయితే తెల్లవారుజామున చక్కగా మనం అయితే పూజ అనేది చేసుకుంటాం కదండి. ప్రతిరోజు ఎర్లీ మార్నింగే మనం 4:30 5 బిలో అయితే కనుక చక్కగా పూజ అనేది ఇలా చేసుకుంటాను నేను. ఈ రోజు అయితే కనుక ఆదివారం కదండి, చక్కగా నేనైతే కనుక మీకు ఇది శనివారం రోజు చేసిన పూజను అయితే మీకు ఇందులో అప్లోడ్ చేస్తున్నాను. సో తెల్లవారుజామున అయితే కనుక చక్కగా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదండి, మన గ్రామ దేవతకి అయితే ఒక దీపం అనేది పెట్టుకోవాలి. తర్వాత శివయ్యకి ఏంటి, లలితమ్మవారికి ఏంటి, అందరికీ దీపం పెట్టుకోవాలి. ముఖ్యంగా శివయ్యకి అయితే కనుక అన్నంతో మనం అభిషేకం చేస్తామనుకోండి ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఏమీ లేవనుకో వాటర్ ఉంటుంది కదా, వాటర్తో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఈ రోజు అయితే నేను చక్కగా చాలా అంటే చాలా బాగా పూజ అనేది అయ్యింది. ఇంకా ముందుగా ఏంటంటే మనకి మొదటిగా మన ఇంటికి గుమ్మం దగ్గర మనకి తులసమ్మ ఉంటుంది కదండి, అమ్మవారికి అయితే కనుక తులసమ్మ వారికి అయితే చక్కగా పూజ అనేది చేసుకున్న తర్వాత ఇంట్లో పూజ అనేది చేసుకోవాలన్నమాట. నేనైతే ఈరోజు సాయంత్రం అయితే త్రినాథుల వారి పూజ చేద్దామని చెప్పేసి మీకు ఈరోజు వీడియో అనేది పెడుతున్నాను. మ్యాక్సిమం పూర్తిగా వీడియో అనేది తీద్దాం అనుకున్నాను, కానీ కొంచెం కొంచెంగానే నాకు వీలైందిలేండి. ఎట్లా చేశాను ఏంటి త్రినాథుల పూజ ఏంటి అని అనుకుంటున్నారా? సో మీరు స్కిప్ కాకుండా చూసారంటే ఈరోజు పూజ అనేది మీకు బాగా నచ్చుతుంది. ప్లీజ్ కంటెంట్ నచ్చింది అనుకోండి ఒక లైక్ అనేది ఇచ్చేసేయండి. ఈ రోజు అయితే కనుక 5:30కి అట్లా అన్ని పనులు ఫినిష్ చేసేసుకోవాలి. ఏంటి తులసి పత్రి చూపిస్తున్నాను అనుకుంటున్నారా? తప్పకుండా త్రినాథుల వారికి పత్రి అనేది చాలా ముఖ్యమండి. అన్ని రకాల పువ్వులేంటి, పత్రి ఏంటి, ముఖ్యంగా చాలా అంటే చాలా మర్రి ఏంటి, మనకి మామిడి కొమ్మలు కన్ఫామ్గా ఉండాలన్నమాట. అంతే కదండి, రేలగడ్డ ఏంటి, ఉసిరి పత్రి ఏంటి, మనకి జిల్లేడు పువ్వు ఉంటుంది కదా, ఆకేంటి పువ్వు ఏంటి తప్పకుండా ఇవన్నీ ఉండాలి. జిల్లేడు ఆకులు అయితే చాలా పెద్ద సైజు ఆకులు అనేవి తెచ్చుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు ముందుగా ఏంటంటే ఈశాన్య వైపు వచ్చేసి మనకి త్రినాథుల్ని కూర్చోబెట్టుకోవాలన్నమాట. మరి ఇంటికి ఈశాన్య వైపు ఈ పూజ అనేది చేసుకోవాలి. ఇది వచ్చేసి త్రినాథుల వ్రతం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీకు నచ్చితే కనుక మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది, ఇప్పుడు అందరూ చేసుకుంటున్నారు. ఇది వరకైతే పెద్దవాళ్ళు మనకి తాతలు ముత్తాతలు ఈ పూజ అనేది ఎక్కువగా చేసేవారనమాట. ఎందుకంటే పిల్లలు పుట్టి చనిపోయిన వాళ్ళకి ఇలా చనిపోతున్నారు అని చెప్పేసి త్రినాథుల వారికి మొక్కుకుంటే కనుక తప్పకుండా పిల్లలు బతికేవారని చెప్పేసి నేను విన్నాను అనమాట. ఎందుకంటే మా నాన్నమ్మ కూడా ఇలాగే మా నాన్నగారు కలిగిన తర్వాత ఈ పూజ చేసిన తర్వాత చాలా బాగుంది అనేసి మా నాన్నగారికి త్రిమూర్తులని పేరు పెట్టారండి. అందుకని చెప్పేసి మేమైతే మ్యాక్సిమం అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రతి సంవత్సరం పూజ అనేది చేసుకుంటారు. నేనైతే కనుక అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నాకు బాగా అలవాటు. సో ప్రతి సంవత్సరం నేను 1 కానీ 2 కానీ 3 మేళాలు కానీ మన ఓపికను బట్టి మేళాలు అనేది చేసుకోవాలన్నమాట. ఒక ఫోటో పెట్టుకుంటే ఒక మేళం లెక్క వస్తుంది అనమాట. ఆ ఫోటో తగ్గట్టుగానే మనం అలంకరణ అనేది చేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఈశాన్య వైపు చక్కగా ఒక వస్త్రం వేసుకుని, వస్త్రం పైన అరిటాకులు ఉంటాయి కదండి, పెద్ద పెద్దవి అరిటాకులు వేసుకుని పైన వచ్చేసి మళ్ళీ మనకి జిల్లేడాకులు ఉంటాయి కదా, అవి కూడా అమర్చుకున్నాను. ఇప్పుడు పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మ్యాక్సిమం వీలుని బట్టి నేను వీడియోనే చేశాను. పూజ అంతా అయిన తర్వాత కొద్ది కొద్దిగా మాత్రమే మీకు వీడియో చూపిస్తున్నాను అనమాట. ఎందుకంటే పూజలో మనం ప్రశాంతంగా పూజ చేసుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా, మా త్రిమూర్తుల వారి పూజ అనేది చాలా బాగుంటుందండి. మనం అనుకున్న పని తప్పకుండా త్రినాథుల వారు అనేది మనకి అవుతుందనే ఒక నమ్మకం అనమాట. త్రినాథులు అంటే ఆదిమూలం అనే కదండి చెప్పాలి. దేవుడు వచ్చేసి మనకి శివయ్య కదా, శివ బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ముందుగా మనమైతే ఆహ్వానించుకోవాలన్నమాట. మా ఇంటికి రండి త్రినాథులారా అని పిలుచుకుని చక్కగా పీఠం వేసుకుని పీఠం పైన ఒక్క ఫోటో పెట్టుకున్నాం అనుకోండి, ఒక మేళ లెక్క వస్తుందన్నమాట. నేనైతే ఈ రోజైతే 3 మేళాలు చేస్తున్నాను కదా అని చెప్పేసి 3 ఫోటోలు అనేది పెట్టుకున్నాను. మా ఇంట్లో ఎప్పుడు 3 ఫోటోలు అనేవి ఉంటాయి. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం 3 కానీ 2 కానీ 5 కానీ అట్లా చేస్తూ ఉంటాను. ముందుగా పూజ అయితే నేను మొదలు పెట్టాను చూడండి. మన కలసంలో నీళ్లు వేసుకుని చక్కగా పసుపు కుంకుమ అన్నీ పెట్టుకున్న తర్వాత ఒక ఆకుని బోర్లించుకుని మనం నదులు ఉంటాయి కదండి, గంగా యమున సరస్వతి నదులను మాత్రం అందులో ఆవాహనం చేసుకుని ఆ నీళ్లను చక్కగా మనం పూజ పైన సంప్రోక్షణ చేసుకోవాలన్నమాట. అప్పటి నుంచి పూజ అనేది స్టార్ట్ చేయాలి. ముందుగా వచ్చి వినాయకుడికి అనేది చక్కగా పూజ చేసుకుని వినాయకుడికి అన్ని పంచోపచారాలు అనేవి చూపించేసిన తర్వాత బెల్లం కానీ అరటిపండు కానీ ధూపం దీపం అన్ని చూపించిన తర్వాత వినాయకుడిని అయితే హారతితో ఫినిష్ చేసేసుకున్నాక అది 3 సార్లు అనేది వినాయకుడు మనం ముందుకే జరుపుకోవాలి. తర్వాత అది కుడివైపు అనేది వినాయకుడిని పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి పూజ అనేది త్రినాథుల వ్రతం అనేది మొదలు పెట్టుకోవాలి. నిజంగా పూజ చాలా బాగుంటుందండి. నిజంగా దీనికి ముందుగా ఏంటంటే పత్రి ఎంత ముఖ్యమో మనకి త్రినాథుల వారికి గంజాయి అంటే చాలా ఇష్టం అనమాట. గంజాయి అనేది మనం తప్పకుండా తెచ్చుకోవాలి. మనకి నిప్పులు ఉంటాయి కదండి, అవి బొగ్గులు నిప్పుల కింద చేసుకుని గంజాయి మనం చూపించామనుకో పూజ అనేది చాలా బాగుంటుంది. అంతేకాదు గంజాయి చాలా మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చి కథ అనేది నేను బుక్ అనేది ఉంది కానీ అది కంగారులో ఎందుకో కనిపించకపోవడంతో నేను సెల్లో నేను చక్కగా కథ అనేది చదువుకుంటున్నాను అనమాట. నిజంగా మనకి ఫస్ట్ మంత్రాలు అనేవి శివయ్యకి ఏంటి త్రినాథుల మంత్రాలు అవి చాలా ఉంటాయి. అవన్నీ చక్కగా చదువుకున్న తర్వాత త్రినాథుల వారికి కూడా మొత్తం అన్నీ చూపించుకోవాలి. పంచోపచార పూజ కానీ షోడోపచార పూజ కానీ మన ఓపికను బట్టి చేసుకున్న తర్వాత కథ అయితే చాలా టైం పట్టేస్తుంది. నిజంగా ప్రతి ఒక్కరూ మా ఎదురింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అందరూ వచ్చి చక్కగా కూర్చుని పూజ చూస్తుంటే చాలా మనసంతా రిలాక్స్గా అనిపించింది. నిజం చెప్తున్నానండి, పత్రి మనకి ఎక్కువగా దొరకకపోవచ్చు కానీ తప్పకుండా మర్రేంటి, మనకి మామిడాకులేంటి, ఉసిరేంటి, రేలగడ్డ ఏంటి, మ్యాక్సిమం అన్నీ రావాకేంటి అన్నీ కూడా కొంచెం కొంచెంగానా సరే మనం అలంకరించుకోవడం చాలా ముఖ్యం. ఇప్పుడు ఏంటంటే చూడండి, ప్రతి ఫోటోకి తాంబూలం కింద ఒక 2 అరటిపళ్ళు, చెక్క, ఆకు చెక్క ఇవన్నీ పెట్టుకోవాలి. ప్రతి ఫోటో దగ్గర మనం రాగి కానీ ఇత్తడి కానీ మనం కలిసం పెట్టుకోవాలన్నమాట. ప్రతి ఫోటోకి ఒక కొబ్బరికాయ అనేది కలిసంగా పెట్టుకోవాలన్నమాట. అంటే ఒక్కొక్క ఫోటోకి ఒక కలిసం పెట్టుకుని చక్కగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి తాంబూలం పెట్టుకోవాలి. ప్రతిదీ మనం ఏంటంటే ఇప్పుడు ఈ ఫోటో ఈ పూజకి ప్రత్యేకత ఏంటంటే మనం ఇవి ఉంటాయి కదండి, ప్రమిదుల్లోనే మన దీపం నువ్వుల నూనె అనేది వేసుకుని చక్కగా 3 3 ఒత్తుల కింద ఇలా అలంకరించుకోవాలన్నమాట. ప్రతి ఫోటోకి 3 దీపారాధనలు చేసుకోవాలి. అంటే 3 మేళాలంటే 9 దీపారాధనలు అనేవి వస్తాయన్నమాట. అంతే కదండి, గంజాయి వేసుకోవడానికి మట్టి ఉంటుంది కదా, మట్టిని అయితే మన ప్రమిదల కింద చక్కగా చేసుకుని వాటిలో గంజాయి అనేది వేసుకోవాలన్నమాట. చూడండి, మా ఇంటి వాళ్ళు పక్కింటి వాళ్ళు అందరూ కూడా వచ్చి పూజ అనేది చేసుకుని ఎవరికి తోచిన వాళ్ళు కొబ్బరికాయలు అవి తెచ్చుకుని అక్కడే కూర్చుని కథ అంతా విన్న తర్వాత వాళ్ళు కూడా హారతి అనేది ఇస్తున్నారు. నిజంగా ఎంతో ప్రశాంతంగా అనిపించింది. ఆ అమ్మాయి చూడండి, పక్క పాప కూడా వచ్చి హారతి ఎంత బాగా తీసుకుంటుందో. ఈ ముఖ్యంగా ఏంటంటే మనం ఈ వ్రతం చేసేటప్పుడు తల వెంట్రుకలు ఉంటాయి కదండి, వెంట్రుకలు అనేవి అస్సలు కింద పడకూడదు. అందుకే నేను ముడి అనేది గట్టిగా వేసేసుకున్నాను. వెంట్రుక పడింది అనుకోండి, మనం చేసిన పూజకి ఫలితం అనేది ఉండదు కదా అని చెప్పేసి ముఖ్యంగా మనం చేసుకునే ప్రతి పూజకి మనసు రిలాక్స్గా ఉండి పూజ అనేది మన పూజలోనే నిమగ్నమై ఉండాలి కదా అని చెప్పేసి నేనైతే చాలా బాగా చేసుకున్నాను. ఈరోజు పూజ అనేది నాకు వీలైనంత వరకు మీకు చూపించాను కదా, ప్రతి ఒక్కరికి నచ్చే ఉంటుంది. సో తప్పకుండా వీలైనంత వరకు త్రినాథుల పూజ అనేది చేసుకోండి. ఇదండి ఈరోజు మా వీడియో అనేది నేను మా ఇంట్లో చేసిన పూజ మీకు పెడుతున్నాను. మీ అందరికీ నచ్చింది అనుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.